Praise the lord. ఈరోజు వాక్యము జూన్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఆరు మరియు ఏడు వచనాలు. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరవబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నేను ఒక ప్రధాన నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ కుక్కల హోటల్ ఉంది, డాగ్స్ హోటల్ ఉంది. అక్కడికి ధనవంతులు చాలామంది తమ కుక్కలను తెచ్చి హోటల్లో ఆర్డర్ చేసి మరీ వాటికి తినిపించుకొని వెళ్తూ ఉంటారు. నేను ఈ ధనవంతులను చాలామందిని గమనించినప్పుడు వీళ్ళే కాదు, చాలామంది తమ పెంపుడు జంతువులు లేదా పక్షుల కోసం లేదా చేపల కోసం ఎంత సమయము మరియు డబ్బు ఖర్చు చేస్తుంటారో చూస్తే ఆశ్చర్యపోతుంటాను. ఫిష్ల అక్వేరియంలో పెట్టి వాటి కోసము, ఇంకా పక్షుల కోసము, జంతువుల కోసం చాలా డబ్బు వెచ్చిస్తుంటారు. ఈ ప్రధాన నగరంలో డాగ్స్ హోటల్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మా కాలనీలో కూడా మా బిల్డింగ్ పక్కన, మా భవనం పక్కన పెట్స్ పార్క్ ఉంది. అందరూ వాళ్ళ వాళ్ళ డాగ్స్ని, క్యాట్స్ని తెచ్చి ఆ పార్కులో ఆడించుకుంటుంటారు. కాలం ఎంత మారిపోయింది కదా. పార్క్ చిన్నపిల్లల కోసం ఉండేటివి ఇప్పుడు పెంపుడు జంతువుల కోసం కూడా పెడుతున్నారు కదా. మరి వీళ్ళు వాళ్ళ వాళ్ళ జంతువుల పట్ల, పక్షుల పట్ల, చేపల పట్ల అంత శ్రద్ధ చూపిస్తే మన పట్ల పరలోకపు తండ్రి ఇంకే ఇంకా ఎంత ఎక్కువ శ్రద్ధ వహిస్తారు కదా, అది నేను ఆలోచిస్తున్నాను. అన్ని జీవుల కంటే మానవులు ఆయన రూపంలో ఉన్నారు కాబట్టి మనలో ప్రతి ఒక్కరి గురించి దేవుడు గరిష్ట శ్రద్ధ తీసుకుంటారు, అంటే మ్యాక్సిమం కేర్ తీసుకుంటారు. అలాంటప్పుడు మన గురించి మనం ఎందుకు చింతించుకోవాలి? పెంపుడు జంతువుల యజమానులు తమ పెంపుడు జంతువుల పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటే మన తండ్రి మనల్ని పట్టించుకోరా? మన తల నుండి ఎన్ని వెంట్రుకలు రాలిపోతాయో ఆయనకు బాగా తెలుసు. మన శరీరంలో నొప్పికి కారణం ఏ ఎక్స్రే లేదా స్కానింగ్ మెషిన్ కంటే కూడా ఆయనకే బాగా తెలుసు. ప్రతిదీ ఆయనకు తెలుసు. కాబట్టి భయపడకుడి, భయపడొద్దు. ఈ పక్షులు, జంతువులు, చేపల కంటే మనం విలువైన వారము. ఆయన పెంచుకుంటున్న అమూల్యమైన మనుషులం కాబట్టి మీరు తీసుకుంటారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీ సృష్టిలో ప్రధానులమైన మనుషులమైన మమ్ములను ప్రభువా మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు. అందుని బట్టి వందనాలు తండ్రి. మా కోసం ప్రతి క్షణం మీరు తీసుకుంటున్న రక్షణను బట్టి, కేర్ను బట్టి వందనాలు చెల్లిస్తున్నాము. అప్పటికీ మీ కృపలో అదేవిధంగా మమ్మల్ని బలపరిచి కాపాడమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు యేసు మన పట్ల శ్రద్ధ వహిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.